ఓ ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడా రమ్మని కుడి చేత్తో ఇలా పిలిచింది. అమ్మా, ఇన్నాళ్ళకి నీ నోటి నుంచి భిక్ష పెడతాను రమ్మనే మాట వినబడింది, ఇది నాకు అమృతరసం అయిందన్నాడు ఆయన. సుధా, నిజమే, నువ్వు అన్నం పెడతామనగానే చంకలు గుద్దుకుంటూ రావాలి మేము, అయినా నా ఆత్రం కొద్దీ అడుగుతున్నాను, పదివేల మంది శిష్యులతో వచ్చాను, నువ్వు అన్నం పెడతానని పిలిచింది నన్నొక్కణ్ణా ఈ అందరినీనా? నన్ను నీ ఏర్పాట్లేమిటి, ఎంతమందికి పెట్టగలవు? నీ పెట్టిన భిక్ష ఎంతైనా అందరం పంచుకు తింటాం. నాయన నేను పది మందికి పెడతానన్నావు అనుకో, ఆ పది మందికి పెట్టి అన్నం అక్కడ పెట్టు, అదే కొద్ది కొద్దిగా పంచుకు తింటాం. లేదా వంద మందిను అంతే, నా ఒక్కడికేనను అదే పంచుకుంటాం. నా అందరివి ప్రాణాలే, నా ఒక్కడిదే ప్రాణమా? ప్రాణం పోయినా నా శిష్యులకి పెట్టకుండా తిన్నన్నాడు. అది ఆయన గొప్పతనం. అనగానే ఆవిడ చిరునవ్వు నవ్వి, నీ శిష్యులు పదివేల మందేనా, ఇంకో పది కోట్ల మందిని తీసుకురా, ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, ఏమేమి మొత్తం మీద ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా అన్నది. అమ్మయ్య అనుకున్నాడు సంతోషంగా. ఈ పూట కడుపు మాడిపోతుంది, పైగా ఆవిడ అన్నం పెడతారమ్మందిగా, ఏదో గుడుంగును ములిగి స్నానం అయిపోయింది, సంకల్పం లేదు గింకల్పం లేదు. ఇక సంధ్యావందనం అలా పోసి పారేశారు నీళ్లు, టికి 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 అని జపం చేసేశారు. నిమిషాలు నిమిషాలు ఒక వేద వ్యాసాదులు లఘువుగా చక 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 జపాలు కానిచ్చేసి పరుగు పరుగులు వచ్చేశారు. వచ్చిన వాళ్ళు మాత్రం విభూతి రేఖలు మెరుస్తూ ఉండగా వచ్చారు. అక్కడ విశాలమైన రెండు అరుగులు ఉన్నాయి. ఒక్కొక్క అరుగు మీద పదిహేను వేల మంది కూర్చోవచ్చు. అటువంటి అరుగుల మీద ఇటు ఐదు వేల మంది ఇటు ఐదు వేల మంది చొప్పున అందరూ కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళందరికీ ఆకులేశారు. ఏమంటే లేత చిగురు అరటాకులట. ఆ అరిటాకులు చూస్తేనే కడుపు నిండిపోతుంది అసలు. ఇక్కడ ఇంతమందికి పదివేల మందికి అన్నం పెడతానంది ఆవిడ. లోపల నుంచి ఒక్క పోపు వాసన రాదు, పొగ రాదు, అసలు లోపల ఎక్కడ పొయ్యిలో మంటలేదు, గుండిగలు లేవు. ఈయనకి గుండెలో మళ్ళీ బాంబు పడిపోయింది. ఓరి దేవుడు, ఏమి ఏర్పాట్లు కనపడడం లేదు. ఈవిడ ఆకులు వేసింది, ఉట్టాకులు తినమంటుందా లేకపోతే పచ్చి కందిపప్పు పోస్తుందా? ఈ పూట కూడా ఏదైనా అవుతుందా? కానీ ఈ పూట మనల్ని ఇక్కడ కూర్చోబెట్టి అన్నం పెట్టకపోతే అప్పుడే నా మహామహిమ చూపించదనుగాక అనుకున్నాడు. ఇంతలో ఆవిడ వచ్చింది. అన్న ఉద్ధరణితో నీళ్లు అందరి చేతిలో పోయించింది. మొత్తం తప్పక భోజనానికి ముందు చేతిలో ఆపోసిన వాళ్ళు వడ్డించాలి, గృహస్థులు వడ్డించారు. ఆయన తెల్లబోయాడు వ్యాసుడు. ఏమిటిది, ఆకు చూస్తే ఎంప్టీ, చేతిలో చూస్తే నీళ్లు. ఇంతలో అప్పుడు ఆవిడ ఏమంది, పొద్దుపోయింది ఆపోసిన ఎత్తండి అంది. ఏమిటి ఎత్తేది ఆపోసిన అన్నాడు ఈయన. అసలు ఏమీ లేదు, ఆపోసిన ఎత్తంటావు, అన్నీ వడ్డించాక ఆపోసిన పడతాం కానీ అన్నాడు ఈయన. అనగానే ఆవిడ, నాయన ఏదో నేను వడ్డించాను, మా సంప్రదాయం, ఆపోసిన ఎత్తు అంది.
సర్లే, ఆ ముత్తైదు ఆజ్ఞ కాదనలేక ఏమైతే ఏదవుతుందనుకుని ఏమీ లేని ఆకు చుట్టూ నీళ్లు తిప్పి మంత్రపూర్వకంగా వ్యాహృతులతో ఆ నీరు లోపలికి తీసుకున్నారు. ఇలా ఆపోసిన ఎత్తారు. అప్పుడు జరిగింది ఒక మహామహిమ, ఆశ్చర్యకరమైన సంఘటన. క్షణాలలో ఆకు మీద, ఇదో మాయాబజార్లో చూసారా, అమ్ మహా ఇమ్మిహి అనగానే టకటకటక వచ్చి పడిపోతాయి. అలాగా సకలమున్ సంపూర్ణమై అన్నీ వచ్చాయట. పప్పు, పిండి వంటలు, పాయసం, వడపప్పు, పానకం, ఘృతం, తెలుగప్పుర వంటకాలు, పోపులు పెట్టినవి, ఉల్బణం, అనుల్బణం, మధురం, అమధురం, సమ్మిశ్రితం, పిష్టములు, తిలపిష్టములు, గోధుమములు, భక్ష్యములు, భోజ్యములు, తోష్యములు, లేహ్యములు, ఒకటే మితి షడ్రసుల షడ్రుచులతో కూడిన సకల సామగ్రి సంపూర్ణంగా లుకలుకలాడుతూ వచ్చి పడిపోయే పైన. ఇక వాళ్ళకి వచ్చేసింది బ్రహ్మానందం. తరుణి ఇది అన్నపూర్ణ పరమేశ్వరి గాని ఇతర భామిని కాదంచు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఈవిడ సామాన్య స్త్రీ కానోపదు సుమా, ఈవిడ సాక్షాత్తు అన్నపూర్ణ పరమేశ్వరి. మరొక స్త్రీ అయితే ఏమీ లేకుండా ఆపోసన పట్టమంటుందా, పడితే మాత్రం ఇవన్నీ వస్తాయా, ఇంకెందుకు మన పాలిటి అన్నపూర్ణాదేవి అనుకుని దొరికింది తినేయండి అన్నారు. ఎంత పప్పన్నం కలిపేసిన వాడు ఒకడు, దాని నిండా నెయ్యి పోసేసిన వాడు ఒకడు, కాదు కాదు పప్పన్నం తర్వాత చూద్దామని ఇంకొకడేమో బొబ్బట్ల మీద దాడి చేసేవాడు ఒకడు, పులిహార మీద పడ్డాడు ఒకడు, పప్పు. ఈ విధంగా ఎవరికి ఏదనిపిస్తే తినేరు. ఇక్కడ ఇంకో తమాషా చెప్పంటారు, ఒక్కొక్క ఆకు మీద రెండు వందల పదహారు రకాలు ఉన్నాయి ఏకంగా. ఇందులో ఒక్కొక్కటి రుచి ఎక్కువగా ఉందనుకోండి, అవతల వాడు నాకు ఒక్క బూరి అని అడుగుదాం అనుకునే లోపు వాడి మనస్సులో బూరి అనగానే బూరే వచ్చింది, బొబ్బట్టు అంటే బొబ్బొస్తోంది. అంటే ఎవడు ఏ పదార్థం ఎంత కోరుకుంటే అరిటాకు మీద అంతే వస్తుందిట, అంతకంటే ఎక్కువ రాదు తక్కువ రాదు. ఆహా, ఏమి మహిమ, జగన్మాత అన్నపూర్ణ మా జన్మధన్యమైపోయింది అనుకున్నారు. ఆ అన్నం తింటూ ఉంటే, ఆ పదార్థాలు తింటూ ఉంటే, పూర్వం పాల సముద్రం చిలికినప్పుడు అందులోంచి పుట్టిన అమృతం కూడా దీని ముందు తక్కువ అన్నమాట. అంత రుచిగా ఉంది. ఎంచేతంటే ఇది లౌకిక అమృతం, అది అమ్మవారి కృపామృతం. ఆ కృపామృతంతో వచ్చిన భోజనం సంతృప్తిగా తిన్నారు. ఆఖర్న మాహిషంచ శరత్చంద్ర చంద్రికా ధవళందది, మంచి గేదె పెరుగు, తెల్లగా వెన్నెలలా ఉంది, గడ్డ పెరుగు, ఒక్క మేగడ పెరుగు శుభ్రంగా తిన్నారు. ఆఖర్న పెరుగన్నం తింటున్న సమయంలో జరిగింది పెద్ద గొడవ. వీళ్ళకి అన్నం తినలేకపోయారు పాపం. చంద్ర రేఖామౌళి చంద్ర.